sri lalitha sahasranama స్తోత్రంలోని 742వ నామం భవదా వసుధా వృష్టి. మంత్రస్వరూపంలో శ్రీ భవదా వసుధా వృష్ట్యై నమః. ఈ నామం నుండి వరుసగా 8 నామాలు గ్రహ బాధలతో బాధపడుతున్న వారికి, జాతక దోషాలు కలవారికి ఒక అమృతం వంటివి. ఈ 8 నామాలను శ్రీమాత్రే నమః అనే నామంతో కలిపి పారాయణం చేసుకుంటే జాతకంలో ఉన్న సర్వదోషాలు పోయి అభివృద్ధి సాధించగలరు. ఇక ఈ నామం యొక్క అర్థానికి వద్దాం. భవ అంటే సంసారము అని, దావా అంటే దావాగ్ని అని, సుధా అంటే అమృతము అని, వృష్టి అంటే వర్షము అని అర్థం. ఇక ఈ నామాన్ని మొత్తం కలిపి చెప్పుకుంటే సంసారము అనే దావాగ్నిని ఆర్పగల అమృత వర్షము అనే అర్థం వస్తుంది. ఈ సంసారంలోని బంధాలు కర్మబంధాలు, అవి కేవలం ఈ జన్మవి కావు. అనేక జన్మల నుండి మనలను ఈ తాపత్రయము అనే కోరిక అగ్నిలా వెంటాడుతూ మన యొక్క జన్మ పరంపరకు కారణమవుతున్నాయి. ఈ తాపత్రయము, కోరిక అనేవి తీరకపోతే మనకు శాంతి లభించదు. ఈ కోరికలను ఒకటి తీరితే మరో కోరిక పుడుతూ ఉంటుంది. కోరికలను సంతృప్తిపరచడం ద్వారా ఎన్నటికీ కోరికలను లేకుండా చేయలేం. కోరిక నుండి విముక్తి కలగాలంటే జ్ఞానం కావాలి. ఆ జ్ఞానం అనే అమృతమే కోరిక అనే అగ్నిని ఆర్పగలదు. ఆ జ్ఞానమును ప్రసాదించు శక్తి శ్రీ లలితా పరమేశ్వరి. కాబట్టి శ్రీ లలితా పరమేశ్వరి అనుగ్రహించే జ్ఞానము ద్వారానే, ఆ జ్ఞానము నుండి కురిసే అమృత వర్షం ద్వారానే ఈ తాపత్రయము అనే అగ్ని చల్లారి జీవునికి శాంతి లభిస్తుంది. అటువంటి శాంతిని ప్రసాదించు పరమేశ్వరిగా ఈ నామంలో శ్రీ లలితా పరమేశ్వరి మనకు దర్శనమిస్తున్నారు. అమ్మవారు ప్రసాదించే జ్ఞానమనే అమృతం మన యొక్క తాపత్రయాలను, కోరికలను పోగొట్టడమే కాకుండా సాక్షాత్తు మోక్షమునే ప్రసాదించగలదు. కుండలిని పరంగా ఈ నామానికి అర్థం చెప్పుకుంటే సహస్రార కమలం నుండి 72,000 నాడులను తన అమృత వర్షంతో తడుపుతూ జీవునికి ముక్తి కలిగిస్తున్న అమ్మవారి కుండలిని స్వరూపం ఈ నామంలో మనకు దర్శనమిస్తోంది. ఈ అమృత వర్షం ఒక్కసారి కురిస్తే జీవునికి మరుజన్మ ఉండదు.
అమ్మవారి యొక్క సాక్షాత్కారాన్ని, మోక్షాన్ని పొందగల అపురూపమైన వరం సాధకునికి లభిస్తుంది. అటువంటి వరం మనందరికీ ప్రసాదింపబడాలని అమ్మవారి పాద పద్మములను పట్టి ప్రార్థిస్తూ ఓం శ్రీమాత్రే నమః.